హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మాకైతే ఇద్దండి వర్షం పడుతుందండి. వీడియో తీసి చూపిద్దామని. డిన్నర్ అయిందా? మేమైతే ఇంకా తినలేదు. టైం అయితే పదవుతుంది. బిగ్ బాస్ అయితే చూస్తున్నాం. బిగ్ బాస్ వస్తుంటే చూస్తున్నాం. మధ్యాహ్నం ఏమో అరుంధతి మూవీ వస్తుంటే చూసాము. ఫస్ట్ అయితే వర్షం చూపిస్తాను. లైటింగ్ కూడా ఉందన్నమాట. పక్కన మాకు కళ్యాణ మండపం ఉంది కదా ఇక్కడ, ఆ లైటింగ్ కూడా ఉంది. వర్షం పడుతుంది. చూ చూసేయండి ఫస్ట్, తర్వాత ముచ్చటేసుకుందాం. మన ఒంగోలులో చల్ల చల్లని వాతావరణం. ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి వర్షము, అందుకే ఇంకా మెట్ల మీద బాగా నీళ్ళైతే రాలేదు. మీకు పడుతుందా వర్షం? మాదైతే ఒంగోలు, ప్రకాశం జిల్లా. మధ్యాహ్నం అయితే బిర్యానీ తిన్నామండి. పక్కన కళ్యాణ మండపంలో మ్యారేజ్ జరుగుతుందన్నమాట. అదే ఈ లైటింగ్ అంతా. మీ అందరికీ కూడా ఇలాంటి వాతావరణం ఇష్టం కదా, అందరికీ ఇష్టమే. సారీ అండి, ఇంకా ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అనమాట. ఇంకా భోంచేయలేదు, చేయలేదు, అందుకే ఏం పెట్టుకోలేదు. బొట్టు అవి లేవనుకోకండి, పెట్టుకుంటాను ఇప్పుడు, లోపలికి వెళ్ళి పెట్టుకుంటాను. వర్షం పడుతుంది, ఫస్ట్ వీడియో మూడ్లో ఉండి మనం వీడియో ఆన్ చేసేసాం అనమాట. మొదట మనకి వీడియో ముఖ్యమైపోయే. ప్రజెంట్ అయితే బిగ్ బాస్ వస్తుందండి. మధ్యాహ్నం అరుంధతి మూవీ వేశారనమాట. ఏది జెమినీలో వేశారు, జెమినీ టీవీలో. ఎన్నింటికి? మధ్యాహ్నం కాదు, ఈవినింగ్ ఈవినింగ్ ఆరింటికి వేశారు.
మా పింకీ చూడలేదంట ఇప్పటి వరకు అరుంధతి. మా పింకీ ఎప్పుడో చిన్నప్పుడు చూసిందిలేండి, ఒక ఐదేళ్ళు నాలుగేళ్ళు ఉంటాయి అనుకుంటా, రెండు మూడు సార్లు చూసింది. చిన్నతనంలో చూసేవి ఎవరికి నిజంగానే గుర్తుండవండి. ఏది జరిగినా చాలా వరకు అయితే మర్చిపోతాం కదా, మనము అంతే కదా. మా పింకీ కూడా మర్చిపోయినట్టుంది, ఒక రెండు సార్లు చూసినా నేను ఎప్పుడు చూడలేదన్నది. ఇంకా మేము కూడా చూసి చాలా రోజులైందిలేండి అరుంధతి మూవీ. ఎన్నిసార్లు చూసినా బోరేం కొట్టవు కొన్ని మూవీస్, కాంచనా కానీ అరుంధతి కానీ. ఇంకా మేము కూడా ఇంట్రెస్ట్గా చూసాం. మొదటిసారి మా ఆయన గారు కూడా కాసేపు చూశారు సినిమా. మొదటిసారి అంటున్నానే, అసలు టీవీ చూడ్డు, టీవీనే చూడ్డు, బయటే ఎప్పుడు. ఇంక ఈరోజు ఏంటో తిరిగి ఈ రెండు రోజులు బాగా పనే ఉందిలేండి బయట. ఇంకా కాసేపు ఇంటికి వచ్చాడు, అప్పుడు అరుంధతి మూవీ వస్తుంటే ఇంకొక అరగంట అయితే చూశాడు అంతే మాతో కలిసి. మగవాళ్ళకి బయటే పనులే సరిపోతాయిలేండి. మళ్ళీ మర్చిపోయాను, మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఉంది, ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అవ్వండి అబ్బా. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే పెడుతూ ఉంటా, ఆ రీల్స్లో పైన ఐడి వస్తుంది కీర్తి ప్రియ అని, యూట్యూబ్ నేమే కీర్తి ప్రియ. ఫేస్బుక్కి అచ్చంగా కీర్తి ప్రియ మొగల్లపల్లి, మా ఇంటి పేరు మొగల్లపల్లి, కీర్తి ప్రియ మొగల్లపల్లి. ఫాలో చేసే పని అంటే ఫాలో చేయండి అబ్బా. మనమైతే కాసేపు ఈ వాతావరణం ఎంజాయ్ చేయాలన్నమాట. మనకేమో వీడియోలు తీసే వాళ్ళు ఎవరు లేరు అయిపోయా, మన వీడియోలు మనమే తీసుకోవాలి. చెయ్యి అంతా భలే నొప్పి. మనమేమి పెద్ద ఫేమస్ కాదు కదా, సెలబ్రిటీలు కాదుగా మనం వెనక ఫోన్ పట్టుకో రావడానికి ఎవరైనా. మన వీడియో మనమే తీసుకోవాలి, ఏం చేస్తాం. చెయ్యి అయితే నొప్పి పుడుతుందండి బాగా. మర్చిపోయా నేను చూడండి, బట్టలు ఆరిపోయిన బట్టలు సైలెంట్గా ఉన్నా. అసలే ఈరోజు నిన్న బట్టలు అయితే ఉతకలేదండి నేను. రేపు ఉతకాలి. రేపు అవన్నీ ఆరేయాలంటే రెండు రోజులు బట్టలు, రేపు ఈరోజువి కలిపి మొన్న నిన్న ఈరోజు త్రీ డేస్ బట్టలు. మరి అవి ఎక్కడ ఆరేయాలి? నేను చూడండి మా పింకీతో పాటు అరుంధతి మూవీ, వెంటనే బిగ్ బాస్ చూస్తూ సైలెంట్గా కూర్చున్నా. ఈరోజు అయితే నిజంగానండి ఇంటి పనులు ఏవి చేయలేదు నేను, నిన్న కూడా చేయలేదు, మొన్న చేయడమే.
అంటే అంట్లు తోముతాలేండి, బట్టలు ఉతకలేదు, అంట్లు కూడా కావాల్సిన వరకే తోముతూ ఉన్నాను అన్నమాట. మాకు పక్కన ప్లేస్ వచ్చింది కదా అంట్లు కడగడానికి, అక్కడ అన్ని పడేసి రోజు చేసి చేసి బోర్ అండి, విసుగు విసుగు కదా డైలీ చేస్తూ ఉంటే. చూడండి బట్టలు మర్చిపోయా, ఎవరు అడిగినా తీయరు, నాకు హెల్ప్ ఇప్పుడు చెయ్యట్లేదు, ఏం కాదులే అంటారు. అడిగాను అనుకో, ఏం కాదులేమా అంటారు మా పిల్లల్ని అడిగితే. ఏం చేస్తాం చెప్పండి. కనీసం ఈ స్టాండ్ అయినా పక్కకి జరిపితే రేపు ఈ స్టాండ్లో అయినా ఆరేసుకోవచ్చు. ఒక రకంగా చూస్తే నాకు నేను సందులోనే కదండి ఆరేస్తుంది, పైన స్లాబ్ వచ్చిందిలేండి మాకు, ఇద్దండి పైన స్లాబ్ వచ్చింది సందులో అంతా. బాగా పెద్ద వర్షం ఫోర్స్గా పడితే కానీ ఆ జల్లు బట్టల మీద పడిద్ది అనమాట, అద్దు ఆ చివరున్న బట్టల మీద, లేదంటే పడదు. అదే నాకు కొంచెం ప్లస్ అయ్యింది అయితే అదే. ఇది వరకు పాత ఇంట్లో అయితే నాకు నిజంగా బట్టలు ఆరేసుకోవడానికి ఈ వర్షాలప్పుడైతే బ కొంచెం కష్టంగానే ఉండేదండి. ఇక్కడైతే కొంచెం ఇద్దండి సందులో ఆరేస్తున్నాను కదా, బట్టలు పర్వాలేదు, తడవు, అంత లావనైతే తడవు. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాను, ఇంకొంచెం ఉందన్నమాట, అదే కొంచెం కొంచెం తినేస్తాం. ఇంకొకసారి లైటింగ్ వర్షం చూద్దాం. ఆకాశ గంగా దూక్యావి పెంకితనంగా, ఆకాశ గంగా జల జల జడిగా తొలి అల జడిగా తడబడు అడుగా నిలబడు సరిగా. వాన వల్లప్ప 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 గించి సామిరంగా, ఆపుని గొప్పలే తప్ప నా తిప్పలెట్టా రంగరంగా సామిరంగా. ప్రేమరాగం ప్రేమతాళం జంట కచ్చేరి చేస్తుంటే వంశయోగం మాయరోగం.
చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే. నువ్వే ప్రేమ బాణం, నువ్వే ప్రేమ కోణం. తానా నానా నానా తానా నానా నానా. మీరేం చేసుకున్నారు సండే స్పెషల్ చెప్పండి? మర్చిపోయి ఈరోజు సండేనే కదా. దసరా బాగా చేసుకుంటున్నారా? పూజలు బాగా చేసుకుంటున్నారా? దసరా సెలవులకి పిల్లలు బాగా విసిగిస్తున్నారా? చెప్పండి, కామెంట్లో చెప్పండి అబ్బా. నేనైతే ఇంకా భోంచేసేసి నిద్రపోవాలి. టైం అయితే చెప్పా కదా, పది అయ్యింది. తినేసి నిద్రపోవాలి. మా పింకీ వాళ్ళు కూడా ఇంకా తినలేదు. ఏదండి సెలవులు ఇస్తే టైంకి ఎక్కడ తింటారు చెప్పండి. టీవీ అయితే మూత మోగిపోతూ ఉంది. మా పింకీ వదలదుగా. పొద్దున తొమ్మిదింటికి స్టార్ట్ చేసిద్దిలేండి. మరీ పొద్దున్నే ఏడు తిరిగి సెలవు అప్పుడు లేయదు కదా. తొమ్మిదింటికి స్టార్ట్ చేసి నైట్ పదకొండింటి వరకు టీవీ మోగుతూనే ఉంటుంది. బిగ్ బాస్ చూస్తూ ఉందన్నమాట. అయిపోవచ్చింది బిగ్ బాస్. మీరు చూస్తున్నారా బిగ్ బాస్? మేమైతే రెగ్యులర్గా చూస్తున్నామండి. ఓకే అండి, భోంచేయండి, డిన్నర్ చేయండి, హెల్దీగా ఉండండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా. లైక్ అయితే మర్చిపోవద్దు. మీ సపోర్టే కదా నాకు కావాల్సింది. మీరు సపోర్ట్ చేస్తే ఎవరైనా ముందుకు వెళ్తారండి. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. Please friends, bye, good night అండి అందరికీ.